వేదాంతులు కదా. వేదాంతి అనంటే అర్థమేం తెలుసా? ప్రతిదానిని మనము లెక్కగట్టి వారగా పెడతాంగా. ఇది వంద రూపాయలు కట్ట అని కట్టగట్టి కదా దాన్ని వారగా పెడతాము, దాన్ని లెక్క కట్టేసినట్లుగా. నేను ఒకసారి ఏం చేశానంటే పది రూపాయలు కట్ట తీసుకున్నా. పది రూపాయలు కట్ట బ్యాంకులో ఇచ్చినారు, తీసుకున్నా. తర్వాత ఏమైందంటే నాకు పది రూపాయలు అవసరం వచ్చింది. పది రూపాయలు అవసరం వస్తే కట్ట తీయకుండానే, ముందైతే కన్నా దానికి పిన్ వేసేవాళ్ళు, ఇప్పుడు పిన్ వేయరు.
అవును సార్.
నేను ఒక్క నోటు తీసుకున్నా, దాంట్లో నుంచి ఒక్క నోటు తీసుకుని నేను దాన్ని వాడుకున్నా. అంటే కట్ట అట్లాగే ఉంది,
తొంభై తొమ్మిది ఉన్నాయి కాదు.
కట్ట అట్లాగే ఉంది. మళ్ళీ వేరే ఏదో షాపుకు పోయి, షాపుకు పోయిన తర్వాత నాతో పాటుగా ఉన్న వాళ్ళు వాళ్ళు షాపింగ్ చేశారు. అక్కడ డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది. నేను ఈ కట్ట ఇచ్చిన. ఈయనేమంటాడంటే ఆ కట్ట ఆ కట్టలు వంద ఉన్నాయని ఈయన అనుకున్నాడు, అంతే కదా, ఎవరైనా అంతే కదా అనుకుంటాడు. కట్ట ఇప్పలేదు కాబట్టి వంద ఉంది అనుకున్నాడు. ఆయన ఇచ్చినాడు వాళ్ళకి. వాళ్ళు ఏం చెప్తే తొంభై తొమ్మిదే ఉన్నాయని వాళ్ళు అంటారు.
అవును.
అయ్యా కట్టయ్యా అది, దాన్ని ఇంకా ఇప్పలేదయ్యా చూడు అని ఈయన అంటాడు. నిజం తెలిసింది ఎవరికి? నాకు తెలుసు. ఇప్పుడు ఎంచుతా ఉండే ఆయనకు ఆయనకు తెలుసు, మధ్యలో ఉండే ఆయనకి ఏం తెలుస్తుంది
ఎందుకబ్బా దాన్ని ఎంచుతావు, కరెక్ట్గానే ఉంటుంది.
తెలుగు.
అని ఈయనంటాడు. అప్పుడు మళ్ళా ఆయన నన్ను పిలిచి, ఈయన మధ్యలో ఉండే ఆయన, ఏపా దాంట్లో ఆ కట్టలో ఒకటి తక్కువ ఉన్నట్లుందంటే, అవును ఒకటి తక్కువ ఉందని నేను అప్పుడు మళ్ళీ ఇచ్చాను. ఇస్తే అది కరెక్ట్ అయింది. చూడండి, అంటే లెక్క కట్టేశాంగా అక్కడ. లెక్క కట్టినట్లుగా వేదాంతులు అంటే ఏం తెలిసిన ప్రతిదీ
పరిశీ పరిశీలన చేసుకునే ఉంటారు. పరిశీలన వాళ్ళు చేసుకునే ఉండాలి.
చేసేసి లెక్క కట్టేసి దాన్ని ఏం చేశారు, పెట్టారు అక్కడ.
పక్కన
వైకుంఠము ఏమిటి కట్టకట్టి పెట్టారు, కైలాసం లెక్కగట్టి పెట్టారు.
పక్కన
అర్థమవుతుందా? ఈ ప్రపంచం లెక్కగట్టి పెట్టారు, ఈ శరీరం లెక్కగట్టి పెట్టారు, మనస్ లెక్కగట్టి పెట్టారు. ఈ ప్రపంచాన్ని లెక్కగట్టినారు అని అంటే స్త్రీ లెక్కగట్టి పెట్టారు. అన్నీ లెక్కగట్టి పెట్టారండి. వేదాంతం అంటే అది. వేదాంతం ఏం చేస్తుంది?
అన్నీ లెక్క కట్టి
లెక్క కట్టేస్తుంది. అందులో శంకరాచార్య స్వాముల వారు ఇప్పుడు నేను చెప్పినది లెక్కగట్టి కట్ పెట్టుట సాంఖ్య దర్శనం.
సాకి
సాంఖ్య దర్శనం అనేది ఉంది. సాంఖ్య దర్శనంలో వీటన్నింటినీ లెక్కగట్టి వీటన్నింటినీ లెక్కగట్టి అక్కడ పక్కలో పెడతాడు. సాంఖ్య దర్శనము తరువాత యోగ దర్శనం వస్తుంది. యోగ దర్శనం తర్వాత తర్వాత బౌద్ధ దర్శనం వస్తుంది. బౌద్ధ దర్శనం తర్వాత మీమాంస దర్శనం వస్తుంది. దాని తరువాత అద్వైత దర్శనం. అంటే ఇప్పుడు అద్వైత దర్శనంలో పోయిన వాళ్ళు ఇవన్నింటిని దాటుకొని కదా పోయి ఉంటారు. అర్థమవుతుందా? ఈ మెట్లన్నింటినీ దాటుకొని పోయి ఉంటారు. అంటే ఇప్పుడు ఇవన్నీ వాళ్ళకి తెలుసా తెలీదా?
తెలుసు.
శంకరాచార్య స్వామి వారు అక్కడుండే స్థితిలో చెప్తున్నారు. అక్కడుండేదా అంటే అక్కడుండేదాన్ని చెప్పాలి కదా, మరి కింద ఉండేదాన్ని ఎందుకు చెప్తున్నారు? ఇప్పుడు కింద ఉండేది కదా అది. మనల్ని ఉద్దేశించి శిష్యుడు అడుగుతున్నాడు, అయ్యా నేను భగవన్ మార్గంలో ఆత్మ మార్గంలో ప్రయాణం చేయాలంటే నేను ఎట్లా అని అంటే, ఇక్కడ అందరి స్త్రీలను గురించి చెప్పుటలే, స్త్రీ భావన ఉండే వాళ్ళందరిని గురించి చెప్పినట్లు. ఇక్కడ స్త్రీ భావన ఉండే వాళ్ళ అందరిని గురించి చెప్పినట్లే. ఎందుకంటే ఒకటి ఆలోచిస్తాడు, ఇది ఆలోచిస్తూ ఉండగానే అట్లా చేద్దామని అనుకుంటాడు, మళ్ళీ ఏమైపోతుంది అడిగిపోయే లోపల మళ్ళీ మారిపోయి ఇంక వేరే విధంగా చేస్తాడు. చేస్తారు చేయరు, ఎట్లా ఉంటుంది? ఎవరికిది? నిశ్చయ జ్ఞానము లేని వాళ్లకు. నిశ్చయ జ్ఞానము లేని వాళ్లకు. అది స్త్రీ యందు చపలత్వం బాగా ఎక్కువ ఉంటుంది. స్త్రీ యందు చపలత్వం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు చేప చేప కన్నులు ఉన్నాయి చూడండి, చేప కన్నులు అట్లనే లోపల మొత్తం తెలిసిపోతుంది దానికి అడుండేదంతా. అట్లా స్త్రీ దృష్టి కూడా ఒక్కసారి అట్లా చూసిందనంటే దాన్నంతా లెక్క కట్టేసేంత సామర్థ్యం ఉంటుందట. లెక్క కట్టేస్తారు. తద్వారా వాళ్ళు మనసులో ఒకటి ఏదో వచ్చేస్తుంది వాళ్ళకి ఫీల్, వాళ్ళు ఏదో అనుకుంటారు, వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటారు, ఏదో ఉంటుంది వాళ్ళ వెనకాల. వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతున్నారు అంటే దానికి వెనకాల ఏదో దాన్ని గుర్తించడం ఎవరికైనా సాధ్యం కాదు. కాబట్టి ఎంతసేపు స్త్రీ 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 అని ఎందుకు పోతావు నాయనా, ఆ స్త్రీని గురించి తెలుసుకో. ఎందుకంటే ప్రకృతి లక్షణం అనేటువంటి స్త్రీలో ఎక్కువ ఉంటుంది. ప్రకృతి లక్షణం స్త్రీలో ఎక్కువ ఉంటుంది, పురుషునిలో కొంచెం. సైన్స్లో ఒక ఒకటి అర్థం కాని విషయం ఉంది ఒకటి. ఏమిటంటే మెదడు ఉంది కదా, స్త్రీకుండే మెదడుకు పురుషునికుండే మెదడుకు తేడా ఉంది. ఆ మెదడు మెదడు తయారు కావడమే తేడా ఉంది. దీంట్లో ఉండే న్యూట్రాన్స్ కొన్ని ఎక్కువ ఉన్నాయట, స్త్రీలో ఉండే న్యూట్రాన్స్ కొన్ని తక్కువగా ఉన్నాయట. పైగా అది వేరే ఇది వేరేగా కొద్దిగా అనిపిస్తుంది. ఎందుకు అట్లా వచ్చింది అనేది వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ప్రకృతి తయారు చేసింది ఎవరు? ప్రకృతి. ప్రకృతి తయారు అంటే ప్రకృతి రూప ఈశ్వరుడు. ప్రకృతి రూప ఈశ్వరుడు అలా తయారు చేశాడు. ఎందుకు అట్లా తయారైంది? కారణం కర్మ, వెనకాల ఇవన్నీ వస్తాయి. కాబట్టి అక్కడ నువ్వు కొద్దిగా వాళ్ళతో జాగ్రత్తగా ఉండు. అర్థమవుతుందా?
ఈ మాట స్వామి ఇంకొక స్వామి చెప్పారు.
తర్వాత కాదుస్త్యజా సర్వజనైః అంటే సర్వజనైః సర్వజనులు సర్వజనులు కూడా సాధుస్త్యజ. త్యజ త్యజ అంటే విడిచిపెట్టాల్సింది. అందరూ విడిచిపెట్టాల్సింది దేన్ని? దురాశ. దురాశ. ఆశను విడిచిపెట్టమని చెప్పలా ఇక్కడ,
దురాశ. దురాశ.
దురాశని విడిచిపెట్టు. ఆశ అంటే అంటే ఇప్పుడు మనం బ్రతికేదానికి డబ్బులు కావాలి. డబ్బులు కావాలంతా తినేదానికి భోజనం కావాలి, కట్టుకునేదానికి బట్టలు కావాలి, ఉండేదానికి ఇల్లు కావాలి.
అది ఆశ. ఇల్లు కావాలి.
ఇల్లు కావడం, ఇల్లు పెట్టుకోవడము ఆశ, తప్పులేదు. ఆ ఇల్లు పెద్ద బంగ్లా కావాలనుకుంటే దురాశ.
దురాశ.
జీవించేదానికి భోజనం కావాలి, నాకు అట్లాంటి భోజనమే కావాలనుకుంటే దురాశ.
దురాశ.
డబ్బులు కావాలి, జీవించేదానికి ఉందా లేదా అంతవరకు చాలు. అట్లా కాకుండా నేను అందరికంటే గొప్పగా కోటీశ్వరులు నేను లెక్క రావాలా అనుకుంటే దురాశ.
దురాశ.
చూడండి అన్నీ ఎట్లా వచ్చేస్తాయంటే, అందుకని ఏమంటున్నాడు, దురాశ. అతి సర్వత్ర, అతి సర్వత్ర తెలీదా వర్జయే.
అక్కడ
అతి సర్వత్ర వర్జయేత్ అనేటువంటిది ఒక సామెత ఉంది. అంటే మీ అతి ఉండకూడదు ఎక్కడ.
ఆశ ఉండకూడదు. ఆశ ఉండొచ్చు కానీ దురాశ ఉండకూడదు.
అదే కదా ఇక్కడ చెప్తాను, అతి ఉండకూడదు, ఏదైనా అతి చేయకూడదు, ఎక్కువగా వెళ్ళిపోకూడదు దేనికి కూడా. విద్యాప్రకాశానంద స్వామి ఒక మాట అన్నారు, నాకు ఆ మాట విన్నప్పుడంతా నవ్వు వస్తుంది. మేము వేదాంతం చెప్తున్నాము, లోతుగా వెళ్ళకూడదు దేనికి కూడా, లోతుగా వెళితే ఇబ్బంది పడిపోతాం అంతా. విద్యాప్రకాశానందగిరి స్వామి వారు ఉపన్యాసం చెప్పేటప్పుడు చెప్పిన మాట, లోతుగా వెళ్ళిపోకూడదు, అతిగా వెళ్ళిపోకూడదు, అతిగా వెళ్ళిపోతే మీరంతా ఇబ్బంది పడిపోతారని అన్నారు.
కరెక్ట్. అది ఇప్పుడుండే జనాలు అది బాగా చెప్తారు. బుద్ధి జ్ఞానము ఆమరాదనేది దానికి.
ఇప్పుడే కాదు, స్వామీజీ ఉన్నప్పుడు కూడా కదా. అందుకనే వేదాంతము లోతుగా వెళ్ళిపోతే ఏమవుతాడంటే వాడు మారిపోతాడు.
రివర్స్ అయిపోతుంది.
వేదాంతం లోతుగా వెళితే మారిపోతాడండి, వాడు మనిషి కాదు మళ్ళా.
పిచ్చి పట్టిపోతుంది, పిచ్చి పట్టిపోతుంది, పిచ్చి పిచ్చి ఎక్కిన మారిపోతుంది.
నీకు అట్లా అర్థమైందా? నాకేమర్థమైందంటే వాడు దేవుడు అయిపోతాడని నాకు అర్థమైంది.
నీకు
పిచ్చి పెట్టి
పిచ్చి పట్టిపోతుంది. అవును పిచ్చే. ఏం పిచ్చి?
వేదాంత పిచ్చి.
వేదాంతం పిచ్చి.
అదే చెప్పేది నేను.
అవును, వేదాంతం పిచ్చి పట్టిపోతుంది. ఎక్కడ చూసినా వేదాంతమే మాట్లాడతాడు వాడు. వేదాంతం కంటే వేరే ఏం మాట్లాడు.
లేదు,
నిన్న నేను వాకింగ్ పోదామని పోతున్నా. పోతుంటే ఇక్కడ ఈ ఊర్లో ఉండే ఆయన ఇంతకుముందు గోపాల్ అని ఉన్నాడు ఒక అతను.
ఆయన ఈయన స్వామి సెరికల్చర్ ఆఫీసర్ దీంట్లో.
ఆయన కనిపించినాడు. ఆయన కనిపించి స్వామి అని నేను నమస్కారం పెట్టాడు. సరే, నేను పోతూ ఉన్నవాడిని నిలిచాను. స్వామీజీ ఏం చెప్పాడంటే, మనకు స్వామీజీ నిజమైన సన్యాసిగా ఉండటం ఎట్లా అని అన్నాడంటే, ఇప్పుడు రోడ్డు అంటే ఎవడన్నా వాడు వస్తున్నాడు అని అనుకో, వాడు నన్ను గుర్తించకుండా ఉంటే బాగుంటుంది అని అనుకోవాలట. రోడ్డింటి పోతున్నాం ఇప్పుడు మనము, వాడు గుర్తించినాడు అని అనుకో, గుర్తిస్తే ఏం చేస్తాడు?
చక్కగా
స్వామిని నమస్కారం పెడతాడు. నమస్కారం పెడితే మనం ఏం చేయాలా? నిలవాలా, ఆయనతో మాట్లాడాలా, ఏమప్ప బాగున్నావా, నీ యోగక్షేమాలు ఏంటి, ఇవంతా అడగాల కదా. ఇవంతా అడుగుతున్నామంటే మనం ఏమవుతుంది, మన మన బుద్ధిని కొంతసేపు కొంతసేపు ఆయన ఆయనకు వెచ్చించాల.
పక్కలో పెట్టండి,
అదే ఆయన నన్ను గుర్తించకుండా ఉంటే
నీ బాధ లేదు.
నా పాటికి నేను ఉండిపోవచ్చు కదా అనేది. అందుకని నేను చూసిన ఆయన్ని చూసి నేను సైలెంట్గా పోతూ ఉన్నా. స్వామి అని పిలిచినాడు. ఇంక పిలిచిన తర్వాత మనం ఏం చేయాలా? సరే అని చెప్పి ఒక నాలుగు అడుగులు వేసేసి మళ్ళా నిలబడినా. వెళ్ళిపోతాడేమో అని చెప్పి చూసి చూసి సరే అని నమస్తే అని మళ్ళీ నేను పోతున్నా. ఆ స్వామి అని అన్నాడు. సరే వచ్చినాడు, నిలిస్తే వచ్చినాడు. నమస్తే అన్నాడు. నమస్తే బా, బాగున్నారు? బాగున్నా. ఏం విషయాలు అన్నాడు. ఏమీ లేదు స్వామి అన్నాడు. ఏమీ లేదు అంతే కదా నాకు కూడా కావాల్సింది. ఏమిటి? ఏమీ
లేదు
ఏమన్నా ఉందా?
లేదు, ఏం లేదు,
ఏమైనా ఉందా చెప్ప, మీరు చెప్పండి.
ఏం లేదు.
ఏమైనా ఉందా? ప్రపంచం లేదా? లేదు. ఏమీ లేదని కదా ఇప్పుడు వస్తాడు అక్కడ. చూడండి, ఏమీ లేదు స్వామి అని అన్నాడు. ఏమీ లేదు కదా, చాలా సంతోషమని అనేసి నేను వెళ్ళిపోయినా. అంటే ఏమీ లేదు. ఇప్పుడు ఏమైందంటే ఏమీ లేదు, ఏమీ లేనిదే
అది తెలుసుకోవాల్సింది.
ఆత్మస్వరూపం తెలుసుకోవాల్సింది అదే, అదే కదా.
అదే అవును.
ఎంత మాట చెప్పినావయ్యా అని అనుకుని నేను పోయినా. లేకపోతే ఆయన ఒక మాట మాట్లాడడం ఇంకో మాట మాట్లాడడం పెరుగుతుంది అదంతా.
అవును.
నువ్వు ఆశ్రమానికి రావయ్యా అని ఇంతకు ముందే ఒకటి రెండుసార్లు చె ఒక్కసారి చెప్పినాను కనిపించినప్పుడు. ఇప్పుడు మళ్ళీ నేను ఎందుకు చెప్పాలి ఆయనకి?
నన్ను కూడా అడుగుతాడు స్వామి ఆయన.
నేను కూడా చెప్పినాను స్వామి.
కనబడినప్పుడు కనబడినప్పుడంతా అడుగుతాడు, స్వామి ఎట్లా పర్వాలేదా, ఏం ఏం పర్వాలేదని అడుగుతా ఉంటే, సన్యాసం తీసుకున్నాక వేరే ఏదైనా వేరే విధంగా చెప్తా ఉన్నారా, అది మీకు మనసు ఎక్కుతా ఉందా అని అడుగుతాడు. నేను అడిగినాను, నువ్వు వచ్చి ఒక రోజన్నా వచ్చి వింటే కదా తెలుస్తుంది, నన్ను అడగాల్సిన ప్రశ్న కాదు అది, నాకు బాగా అర్థమైంది, నువ్వు నీకు అర్థం కావాలి నువ్వు రావాలి కదా అని చెప్పి చెప్పేది. ఆయన అక్కడే సార్ ఈ ఫోన్లోనే ఉంది సార్ అన్నీ, ఈ ఫోన్ ఒకటి ఆన్ చేస్తే ప్రపంచమంతా దీనిలో ఉంది సార్ అంటాడు. అయితే ప్రపంచాన్ని గురించి తెలుసుకోలేదు, నువ్వు తెలుసుకో.
అంతే, మనకెందుకు?
అదే
కాబట్టి మనం ఏం చేయాలి? ఏమీ లేదు, ఏమీ లేదు అంతే వెళ్ళిపోయినాం. అప్పుడు అనుకున్నాను నేను, పోన్లే నన్ను ఏమీ లేదు విడిచిపెట్టేసినాడు అంటే ఈశ్వరుడు నన్ను ఇక్కడ రక్షించినాడు, ఈశ్వరుడు నన్ను రక్షించినాడు.
ఏమైనా ఉందంటే రక్షించాను
ఎందుకంటే ఏమీ లేదు అని తెలియజెప్పి ఆయన పాటికి ఆయన వెళ్ళాడు, నా పాటికి నేను వెళ్తున్నాను అని అనుకున్నా. కాబట్టి ఎందుకు వచ్చింది ఇక్కడ దురాశ? ఆశ అనేటువంటిది మనకు ఉండొచ్చు, దురాశ ఉండరాదు.
ఉండకూడదు.
అర్థమవుతుందా? నిరాశీర్యత చిత్తాత్మ త్యక్త సర్వ పరిగ్రహ శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం.
కిల్బిషం.
దీన్ని రేపు చెప్తాను. కొంచెం చెప్పాలి, అది అర్థమయ్యేటట్టుగా చెప్పుకోవాలి కాబట్టి దాన్ని రేపు చెప్పుకుందాం.
స్వామీజీ ఇంగ్లీష్ ఇంగ్లీష్ లెక్చర్లో స్వామి చెప్పారు సార్.
ఓం.
ఇంగ్లీష్లో స్వామీజీ విన్నాను, women are knows some some little but they can understand more. తమరు చెప్పినారే ఈ చిన్న మెదడు పెద్ద మెదడు ఈ మాట మీ అట్లా గురువు చెప్పినారు sir. She knows little but she can understand more అన్నారు సార్.
నీకు అట్లా అర్థమైందా? స్త్రీ మనస్సును అర్థం చేసుకోవడానికి వీలవుతుందా?
కష్టం అదే సార్,
అయ్యలేదు.
నేను దాన్ని వివరించదలుచుకోలేదు, వివరించదలుచుకోలేదు.
అదే సార్, అదే అదే
అది మీకు తెలుసు పెద్దలుగా ఉండే వాళ్ళకి, కాబట్టి చాలు,
కష్టం.
అంత చాలు. ఓ తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీ కృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం.
నమస్తే స్వామి.
ఓం ఓం.